నేడు ఏపీ అసెంబ్లీ సమావేశాలు చివరి రోజు. ద్రవ్య వినిమయ బిల్లుకు ఉభయ సభలు ఆమోదం తెలపనున్నాయి. డ్రోన్, క్రీడా, పర్యాటక విధానాలపై ప్రకటన చేయనుంది ప్రభుత్వం. మరోవైపు 2047 విజన్ డాక్యుమెంట్పై మంత్రి పయ్యావుల ప్రకటన చేయనున్నారు. మరోవైపు ఇవాళ పీఏసీ ఎస్టిమేట్స్ అండర్టేకింగ్ కమిటీలకు ఎన్నిక జరగనుంది. 6 దశాబ్దాల తర్వాత తొలిసారిగా కమిటీలకు ఎన్నికలు జరగబోతోంది. సభలో ప్రతిపక్షం లేకపోవడంతో సంఖ్యాబలం ప్రకారమే పీఏసీ ఎన్నికకు వెళ్లాలని ఎన్డీఏ కూటమి నిర్ణయించింది. తగినంత సంఖ్యాబలం లేకపోయినా వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ దాఖలు చేయడంతో ఎన్నిక ప్రక్రియ రసవత్తరంగా మారింది. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి.
సంజన, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈ రోజు చివరి రోజు చేరుకున్నాయి. అయితే 10 గంటలకి శాసనసభ సమావేశాలు ప్రారంభమవుతాయి. 10 గంటలకి శాసన మండలి సమావేశాలు ప్రారంభమవుతాయి. అయితే ఈ రోజు పిఎస్సి కమిటీకి సంబంధించి ఎన్నిక జరగనుంది. దాంతో పాటు అటు వైసీపీ నుంచి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి నామినేషన్ వేయడంతో ప్రస్తుతం సభలో ఓటింగ్ జరిగే అవకాశం అయితే ఉంది. ఒక్కో సభ్యుడి ఎన్నికకు సంబంధించి 20 ఎమ్మెల్యేలకు సంబంధించిన సంఖ్యాబలం అవసరం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి కేవలం 11 సీట్లు రావడంతో కొంత ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడం, శాసనసభలో కనీస ప్రతిపక్ష హోదా లేదన్న విమర్శలు కూడా ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. ఇక ప్రతిపక్ష హోదా ఉండాలంటే కనీసమైన సభ్యుల సంఖ్య ఉండాలన్నది నియమ నిబంధనల నేపథ్యంలో ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టును సైతం ఆశ్రయించిన పరిస్థితి అయితే ఉంది. అటు అనూహ్యకంగా సభలో కీలకమైన బాధ్యతల్ని చేపట్టే పిఎస్సి చైర్మన్ పదవి ప్రధాన ప్రతిపక్ష ఇవ్వాల్సి ఉంటుంది అని వైసీపీ పట్టుబడుతున్న నేపథ్యంలో ప్రధాన ప్రతిపక్ష పదవి కట్టబెట్టాలన్న నిబంధనలు చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతం శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కేలా కనిపించడం లేదు. ఈ నేపథ్యంలోనే ఎవరు బాధ్యతను చేపడతారనే దానికి సంబంధించి కొంత ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలో వైసీపీ తగిన సంఖ్యాబలం లేకపోవడంతో జనసేనకి ఛాన్స్ దక్కేలా కనిపిస్తుంది. జనసేన నుంచి నిన్న పులపర్తి ఆంజనేయుల పేరుని ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సభ్యులు బలపరిచిన పరిస్థితి అవుతుంది. దీంతో పిఎస్సీ చైర్మన్ పదవి పైన కొంత ఉత్కంఠ తొలగిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక పిఎస్సీ చైర్మన్ గా మొదట పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి నామినేషన్ దాఖలు చేసిన ఆయనతో పాటు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, చంద్రశేఖర్లతో కలిసి నామినేషన్లు దాఖలు చేయగా చివరి నిమిషంలో 20 మంది సభ్యులు ఉంటేనే పిఎస్సీ చైర్మన్ గా నియమిస్తారని, పిఎస్సీ సభ్యులుగా ఎంపిక కావాలన్నా చైర్మన్ గా ఎంపిక కావాలన్నా 20 మంది సభ్యుల మద్దతు కావాలంటూ నిబంధనలు చెప్తున్నాయని ఈ అంశం తెరపైకి అధికార పార్టీ తీసుకురావడంతో దీంతో అవసరమైన 20 మంది సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో లేని నేపథ్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఎస్సీ ఎన్నికయ్యే అవకాశం లేదంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం నుంచి 12 నామినేషన్లు అయితే దాఖలు కాగా పిఎస్సీలో మొత్తం 12 మంది సభ్యులు, అందులో 9 మంది ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలు ఉండటం జరిగింది. అయితే మొత్తం అన్ని సభ్యులకు కూటమి ప్రభుత్వమే నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. గతంలో పిఎస్సీ చైర్మన్ గా 2014 నుంచి 19 వరకు బుగ్గన రాజేంద్ర ప్రసాద్ పిఎస్సీ చైర్మన్ గా ఉండటం జరిగింది. 2019 నుంచి 24 మధ్య పయ్యావుల కేశవ్ బాధ్యతలు నిర్వహించడం జరిగింది. అంటే ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉంటుందో వాళ్ళకి పిఎస్సీ చైర్మన్ ఆనవాయితీగా వస్తూ రావడం జరుగుతుంది. ఈసారి ప్రతిపక్ష హోదా కూడా వైసీపీకి లేకపోవడంతో ఈసారి వైసీపీకి కేటాయించలేని పరిస్థితి కనపడుతుంది. తాజాగా 2024-29కి సంబంధించి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ లేకపోవడంతో ఆ బాధ్యతలు కూటమి ప్రభుత్వంలో కీలక నేతలను కట్టబెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోవడంతో సభలో సంఖ్యాబలం లేని కారణంగా ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేని నేపథ్యంలోనే పిఎస్సీ చైర్మన్ నియామకం కూడా దక్కదనేది కూడా స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మాత్రం తమకి 40% ఓట్ షేరింగ్ ఉంది, శాసనసభలో అధికార పక్షం ప్రతిపక్షం రెండే ఉంటాయి కాబట్టి ఆ దిశగా నిర్ణయం తీసుకోవాలంటూ కూడా వైసీపీ డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అధికారం కోల్పోయిన వైసీపీకి తాజాగా ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు కొంత పెద్ద దెబ్బ తగిలితే ఇప్పుడు కీలకమైన పిఎస్సీ చైర్మన్ పదవి సైతం కూడా ప్రస్తుతం చేజారినట్టే కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఈ రోజు శాసనసభ ప్రారంభమైన తర్వాత సభలో ఓటింగ్ జరిగే అవకాశం అయితే ఉంది. ఓటింగ్ లో ఎందుకంటే పెద్దిరెడ్డి అటు వైసీపీ తరపు నుంచి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ దాఖలు చేసిన సభలో బహిరంగ ఓటింగ్ జరిగే అవకాశం కనబడుతుంది. ఆ ఓటింగ్ ద్వారా ఎవరైతే చైర్మన్ ని ఎన్నుకుంటారో వాళ్ళు చైర్మన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సంజన.
Right, thank you for the update Sukranthi.